భాష గారు రండి, కూర్చోండి. భాష గారు ఎక్కడి నుంచి వస్తున్నారండి?
మేము ఆంధ్రా నుంచి వస్తూ ఉన్నాము, మదనపల్లి.
ఆంధ్ర నుంచి వస్తున్నారు. ఓకే, ఏం చేస్తూ ఉంటారు మీరు?
నేను చిన్న చిన్న వ్యాపారం చేసుకు బిజినెస్ చేసుకుంటా ఉంటామా.
ఓకే ఓకే, చెప్పండి, ఇక్కడి వరకు రావడానికి కారణం ఏంటి?
ఇది మా మిస్సెస్ ఒక పెద్ద పెద్దది తప్పు చేసేసింది.
ఓకే, మీ మిస్సెస్ గురించి.
మిస్సెస్
మీకు పెళ్ళ ఎంతకాలం అవుతుందండి?
పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది.
పద్దెనిమిది సంవత్సరాలు.
పద్దెనిమిది సంవత్సరాలు.
పెద్దలు కుదిర్చిన పెళ్ళ అండి?
పెద్దలు కుదిరించిన పిల్లలు, Arrange marriage.
ఓకే, పిల్లలు?
పిల్లలు పాప ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్, బాబు వచ్చి ఎనిమిది, చిన్న పాప వచ్చి మూడో తరగతి.
ఓకే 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 డన్. ఇప్పుడు ఏదో చెప్పారు కదా మా ఆవిడ ఒక పెద్ద తప్పు చేసింది అని, ఏంటండి అది?
వేరే వ్యక్తితో వెళ్ళిపోయింది,
వెళ్ళిపోయిందా?
వేరే వ్యక్తితో వెళ్ళిపోయిందా?
వెళ్ళిపోయింది, లేచిపోయింది రెండు నెలల ముందు.
లేచిపోయిందా ఆవిడ? ఎన్ని సంవత్సరాల క్రితం?
రెండు నెలల ముందా?
రెండు నెలల ముందు.
అది వయసు ఎంత ఉంటుంది, మీ వయసు ఎంత ఉంటుందండి?
నా వయసు వచ్చి ఫార్టీ ఫోర్ ఇయర్స్, ఆయమ్మ వయసు ముప్పై మూడు.
ఓకే, ఇదేంటి అంత పెద్ద కూతుర్ని ఇద్దరు పిల్లల్ని వదిలేసి, ముగ్గురు పిల్లల్ని వదిలేసి ఎలా వెళ్ళిపోయింది?
అదే మేడం నాకు తెలియదు. అది వాన్ ఒక్క పదహైదు రోజుల ముందు వాని చెల్లి కూడా ఇదే పని చేసింది, సేమ్ పని.
అతని చెల్లి, ఈవిడ వెళ్ళిపోయిన అతని వ్యక్తి యొక్క చెల్లి.
అతని చెల్లి చెల్లి అదే పని చేసింది.
ఆవిడెవరిని తీసుకెళ్ళిపోయింది?
వేరే
ఆవిడెవరు? ఆ వ్యక్తి ఎవరు?
ఆ వ్యక్తి వేరే వ్యక్తి, ఆటో డ్రైవర్.
ఆవిడకి పెళ్ళయిందా? ఆవిడకి పెళ్ళి అవ్వలేదు.
ఇలా వానికి పెళ్ళి కాలేదు, వాడు గాంజా మాస్టర్.
అమ్మాయికి పెళ్ళయిందా? పెళ్ళి అవ్వలేదు.
పెళ్ళి అయింది, వాని కూడా నలుగురు బిడ్డ,
నలుగురు పిల్లల్ని వదిలేసి ఆ అబ్బాయి వాళ్ళ చెల్లి ఇంకొకటి వెళ్ళిపోయింది.
ఇద్దరు బిడ్డలకి ఎత్తుకొని పోయింది, చిన్న పిల్లలకే వదిలేసి వెళ్ళిపోయింది.
ఒక ఇద్దరు పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయింది. ఈయన ఈయనేమో మీ ఆవిడతోటి ఎలా పరిచయం వీళ్ళిద్దరికి?
ఇది వేరేవాడు వీడు. మా
అదే వేరే వాడే. అసలు అతను మీకు తెలుసా?
ఎవరు తెలుసు,
వెళ్ళిపోయిన అతను ఎవరో మీకు తెలుసా?
ఎలా పరిచయం మీ ఆవిడకి?
ఎవరండి మీకు తెలిసిన వాళ్ళేనా?
మా ఊరు వ్యక్తినే.
ఊరు వ్యక్తితో బోల్డు మంది ఉంటారు కదా సార్ ఊర్లో. వీళ్ళకి ఆ ర్యాప్ ఇప్పుడు ముస్లిమ్స్ అంటే బయటికి రారు అమ్మాయిలు.
ఇంతకుముందు నాలుగేళ్ల ముందు ఏం జరిగిందంటే మేడం, అదే సేమ్ కొంచెం నాకు ఫొటోస్ వచ్చినాయి సడన్గా. ఫొటోస్ వస్తే ఏమి ఇది ఫోటో నేను అడిగినా అడిగినా అంటే ఏదో హాస్పిటల్కి పోయేటప్పుడు ఇది నాకు
ఏంటి ఆ ఫోటోలో కంటెంట్ ఏంటో చెప్పండి. ఏం కనిపించింది ఆ ఫోటోలో?
కలిసి ఉండారు ఇద్దరు కలిసి, అంటే మామూలు హ్యాండ్లు వేసుకుని ఇవి చేయి మీద అట్లా వేసుకొని ఉన్నారు.
వాళ్ళిద్దరు చేయి మీద చెయ్యేసు.
ఆ ఫోటోలు నాకు వచ్చినాయి సడన్గా. సడన్గా వచ్చింటే
ఆ ఫోటోలో మీ ఆవిడ ఆ వ్యక్తి ఉన్నారా?
ఆ వ్యక్తి ఉండారు,
మీ ఆవిడ ఎప్పుడు బురకా వేసుకునే ఉంటారా?
ఆ బుర్ఖా వేసుకొని వస్తారు.
ఫోటోలో బురకా ఉందా లేదా?
బుర్ఖా లేదు, బుర్ఖా లేదు. నేను వచ్చి కొట్టి ఏమంటే నాకు ఇట్లా పరిస్థితి ఏంది ఇట్లా
ఫోటోలు, సారీ సార్, ఫోటోలు ఎవరు మీ ఫోన్కి వచ్చినాయా, ఆవిడ ఫోన్కి వచ్చినాయా?
నా ఫోన్కి వచ్చినాయి వేరే ఒక నాలుగేళ్ల ముందు.
మీ ఫోన్కి వచ్చినాయా?
అది ఎవరు పంపించినారో తెలియదు.
ఎవరో పంపించారా మీకు?
అప్పుడు నేను నేను పోయి ఉండలేక నా ఆవిడ కొట్టినా ఇది చేసినా. మళ్ళీ తర్వాత
ఏం చెప్పింది ఆ ఫోటో అడిగితే ఏం చెప్తుంది ఆవిడ?
నేను హాస్పిటల్కి పోయేటప్పుడు వీడు నాకు బెదిరించి ఇట్లా కూర్చో వదినా ఇది అది పిలుచుకుని పోయినాడు. నేను ఏమో చెప్పలేక ఇట్లా అయిపోయింది అనింది.
ఫోటోలు నవ్వుతూ ఉన్నాయా, భయం భయంగా ఉన్నాయా?
భయం గల సాదా ఇది కొంచెం క్లోజ్గానే ఉంది.
జస్ట్ అట్లా నుంచోనే ఉన్నాయి. సో అప్పుడు ఆవిడ చెప్పింది సెట్ అవ్వట్లా మీకు, అందుకని మీరు మీ ఆవిడని కొట్టారు
నాకు సెట్ కొట్టినాను, సంధి చేసినాను, మళ్ళా కంప్లైంట్ పెట్టినాను నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్.
పోలీస్ స్టేషన్లో. అతని మీద, మీ ఆవిడ మీద, అతను ఒక్కరి మీద?
నే నేను మా ఆవిడనే పోయి పెట్టింది వన్ పైన పెట్టినాం.
మీ ఆవిడ చేత కంప్లైంట్ పెట్టించారు. సూపర్. ఓకే
పెట్టింది. పెట్టిన తర్వాత అది హీరింగ్ కూడా వచ్చింది. మళ్ళా ఎందుకు మన భవిష్యత్ అవుతాము, మా ఊర్లో కొంచెం పెద్ద కుటుంబమే మాకి
సార్, పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తేనే అతన్ని పిలిపిస్తారు.
పిలిపించినారు. పిలిపి ఎఫ్ఐఆర్ అయిపోయింది.
పిలిపించినప్పుడు వాడు సారీ పెట్టుకొని ఇంకోసారి ఇట్లా మాట్లాడి ఇంకోసారి ఫోన్ చెయ్యను, ఫోటోలు దిగను అంటే,
ఒకసారి ఒకసారి ఫస్ట్ టైం అయింది అట్లా, ఫస్ట్ టైం అయింది. రెండో టైం మళ్ళా రెండో టైంకి నాకు ఫోటో వచ్చినాయి అట్లా.
ఫస్ట్ టైం ఒకసారి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు, ఆడు సారీ చెప్పి ఇంక నుంచి మీ ఆవిడతో మాట్లాడను అన్నాడు. మళ్ళీ రెండోసారి మీకు ఫోటోలు వచ్చినాయి,
రెండోసారి వీళ్ళు లే ఫస్ట్ టైంకి ఫోటో వచ్చినాయి. అప్పుడు ఇల్లు ఏదో చేస్తూ ఉంటే నేను ఏం చేయలే, వాళ్ళు నాకు హరాజ్మెంట్ చేస్తూ ఉన్నాడు మా ఆవిడ.
సరే వాడు బ- అని చెప్పింది. రెండోసారి ఏం జరిగిందో చెప్పండి.
రెండోసారి నేను ఆయమ్మతో పిలుచుకుని కంప్లైంట్ ఆమెనే పెట్టింది. కొంచెం రికార్డింగ్ కూడా ఇచ్చింది నాకు.
అది ఎప్పుడు జరిగింది? ఎంతకాలం క్రితం అది?
ఒక ఒక నెల లోపలనే అది అన్ని.
మొన్న ఈ నెల, అప్పుడు ఫోర్ ఇయర్స్.
అప్పుడే ఫోర్ ఇయర్స్ బ్యాకే, ఫోర్ ఇయర్స్ బ్యాకే. అప్పటి నుంచి ఇది ఎఫ్ఐఆర్ అయిపోయింది, కేసు బుక్ అయిపోయింది, హీరింగ్ కూడా వచ్చేసింది.
అతనికి ఒక ఛాన్స్ ఇచ్చారు, మారలేదు.
కేసు
మళ్ళీ మీ ఆవిడని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. ఈసారి తప్పక మీ ఆవిడ పోలీస్ కంప్లైంట్ ఇస్తానంటే మీరు వెళ్ళి సపోర్ట్ చేశారు, ఎఫ్ఐఆర్ కూడా చేయించేశారు, కోర్టులో కేసులు నడుస్తున్నాయి.
సపోర్ట్ చేసింది, అయింది, కేసు నడుస్తుంది.
మరి పనిష్మెంట్ పడనివ్వచ్చు కదా, మళ్ళీ విత్ డ్రా ఎందుకు చేసుకున్నారు?
విత్డ్రా చేయలే, అది కేసు అట్లే ఉంది, అట్లే ఉంది.
నడుస్తుంది.
రికార్డింగ్ ఏదో ఇచ్చింది అన్నారు సార్, అంటే ఏంటి ఆ రికార్డింగ్?
ఆ రికార్డింగ్ వాడు బెదిరించేట్టుగా కొంచెం సీడీలు అవి అన్నీ నాకు ఇది చూడు, ఇది పట్టి కేసు పెట్టండి అని మా భార్య అని ఇచ్చింది నాకు.
ఓకే. సో అప్పటి వరకు మీ ఆవిడ మనం నమ్మొచ్చు, ఎందుకంటే ఎవరో నన్ను హెరాస్ చేస్తున్నారండి, నన్ను కాపాడండి అని మిమ్మల్ని అడిగింది, మీరు కాపాడారు.
నమ్
పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం, ఒక భర్తగా మీరు ఏం చేయగలరో అవన్నీ చేశారు.
కాపాడి చేసినాను.
మరి రీసెంట్గా ఏమైంది?
రీసెంట్గా అదే వాళ్ళు ఒక ఆరు నెలల ముందు నాకేమైంటే బయట నుంచి కొంచెం వీళ్ళు టచ్లోనే ఉండారు ఇవి ఇవి అని నాకు అనుమానం అనుమానం లే వేరే వాళ్ళతో నాకు
సో మీ ఆవిడ వేసింది డ్రామా అయితే, వాళ్ళిద్దరి మధ్య సంబంధం ఉంది.
డ్రామా ఏమో
సిక్స్ మంత్స్ బ్యాక్ మీకు ఎవిడెన్స్లతో సహా దొరుకుతున్నాయి, ఈవిడ ఇంకా ఫోన్లు మాట్లాడుతుంది.
ఆర్ స్టార్టింగ్లో భయంతో కూడినటువంటిది, ఇప్పుడు ప్రేమతో కూడినటువంటిదా? అప్పుడు భయము, ఇప్పుడు ప్రేమ, లేదంటే ఇప్పుడు కూడా భయమే అనుకుంటారు.
ప్రేమ అట్లా ఏం జరిగిందేమో. నేను వచ్చి నేను అడిగినా ఏమంటే వాడు ఏం చేస్తున్నాడో నాకు తెలియదు, ఇవి ఇవి నన్ను నా పైన నా పైన అనుమానిస్తాను ఎలా నువ్వు అని చెప్పింది నాకు.
సార్ ఈవిడ రెస్పాండ్ అవ్వకపోతే వాడు రిపీటెడ్గా పెట్టడుగా ఒక క్రిమినల్ కేసు పెట్టుకున్న వాడు జాగ్రత్త పడతాడు, లాయర్ ఫీజులు పెట్టుకోవాలి, కోర్టుల చుట్టూ తిరగాలి, ఆ టెన్షన్ వాడికి స్టార్ట్ అయ్యి ఉంటుంది. అయినా మీ ఆవిడతో మళ్ళీ అదే మెసేజ్లు వచ్చినట్టు ఈసారి జైల్లో వేసి పడేస్తారు. మరి ఈసారి ఎందుకు మీ ఆవిడ కంప్లైంట్ ఇవ్వలా? మళ్ళీ అది కంటిన్యూ చేయాలి కదా జడ్జి ముందు, మళ్ళీ మెసేజ్లు పెడుతున్నాడు.
మేము కోర్టుకు పోలేము, పోలేదు, కోర్టుకే పోలే. అది కంప్లైంట్ పెట్టేసినామా, హీరింగ్కి వచ్చింది, అట్లే ఉండిపోయింది. అది మెసేజ్లో వస్తే కరోనా వచ్చింది మధ్యలో, అట్లే నార్మల్.
ఆ తర్వాత అంతా నార్మల్ గానే ఉన్నారా? సెకండ్ టైం కంప్లీట్ అయిపోయిన తర్వాత
నాకు ఎట్లా నా భార్య ఎట్లా ప్రేమంగా ఉండింది అంటే ప్రేమగా నాకు ఎప్పుడు అనుమానం.
ఎక్కడా డౌట్ రాలేదు?
ఆయమ్మ బెంగళూరు మా భార్య, అది ఎంత ప్రేమగా ఉన్నది ఏమంటే నాకు వాని పైన అనుమానే రాలే.
తెలుగు వాళ్ళే బెంగళూరు అండి, లేదంటే కన్నడికాసా?
వాళ్ళు కర్ణాటక వాళ్ళు, మా భార్య వాళ్ళు కర్ణాటక వాళ్ళు,
వాళ్ళు కర్ణాటక వాళ్ళ? ఓకే, సరే చెప్పండి.
ఓకే.
మాది వచ్చి ఆంధ్ర. తర్వాత సడన్గా ఇవి నాకు
ఆరు నెలల క్రితం మళ్ళీ ఆడియోలు వీడియోలు ఏవో దొరికినాయి.
లే వీడియో గిడియం లే, అనుమానం బయట నుంచి నాకు ఇట్లా ఇది అని, నీ భార్య నువ్వు ఏరా నువ్వేం చేస్తా ఉండవు, నీ భార్య ఎట్లా అవి అవి అని వచ్చినాయి.
ఏమని వచ్చినాయి అంటే ఎవరు ఫో బండిలో వెళ్తుందా, బైక్ ఎక్కి వెళ్తుందా?
అది ఏం లే, ఇంట్లోనే ఉంది, ఇంటి బయట రాదు ఆయమ్మ.
మరి ఎలా పరిచయాలు?
అది ఎలా పరిచయం ఏమీ తెలియదు.
ఇంట్లో ఉన్న అమ్మాయి గురించి బయట వాళ్ళు ఎలా చెప్తారు సార్?
చెప్పినారు, నువ్వు నేను వేరే వ్యాపారాలు పోయేటప్పుడు వాడు ఇంట్లోకి వచ్చినాడు అని ఎవరో
ఓ ఈవిడ బయటకు వెళ్ళదు కానీ ఆయన ఇంట్లోకి వస్తాడు అనేది జనాలు చెప్పారు
వస్తాడని ఒక అనుమా నా నా అనుమానం వచ్చింది, అది వస్తా ఉండింది ఏమో అని.
మీరు చెప్- ఆహా, బయట వాళ్ళు ఏం
సార్. మూడున్నర
బయట
చెప్పలేదు మీ ఇంటికి
సంవత్సరాలు
వాళ్ళే చెప్పలేదు,
వస్తున్నారని.
మూడున్నర సంవత్సరాలు బాగానే ఉంది.
బాగా
ఆరు నెలల క్రితం మీకు ఎందుకు డౌట్ వచ్చింది?
వేరే వాళ్ళు చెప్పినారు ఇట్లా నువ్వు
వేరే వాళ్ళే ఇన్ఫర్మేషన్.
ఇప్పుడే కదా చెప్పలేదు అంటున్నారు, కాసేపు చెప్పారు అంటున్నారు. మీ ఆవిడ బయటకు వెళ్తుందా అని అడిగాం, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళదండి అన్నారు.
బయట లేదు, బయట రాదు, లే లే వాడు బయట
అతనే ఇంట్లోకి వస్తాడండి నాకు ఎవరో చెప్పారు అన్నారు. మేడం మళ్ళీ అడిగేసరికి ఎవరు రారండి అంటున్నారు.
లేదు మేడం అట్లా కాదు, నేను నైట్లో వ్యాపారంకి వెళ్ళిపోతాం కదా,
మీది నైట్ డ్యూటీయా? మీరు నైట్ టైమ్స్
నైట్ టైం నేను వేరే వ్యాపారంకి పోతాను.
ఏం వ్యాపారం?
పాన్ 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 బిడా తిల్లి
పానా? ఆ, అందులో ఏమైనా జరదా వేస్తారా?
అలా మామూలుగా ఉరుసులకి ప్రోగ్రాంలకి వేస్తూ ఉంటాను. అప్పుడు పోయేటప్పుడు నాకు అనుమానం అట్లా వచ్చి ఉంటాడు అని
ఓకే, మీకు మీకే ఓకే. నేను నై
నాకు బయట వాళ్ళు చెప్పినారు, అది కూర్చుంటా ఉన్నాడు వాడు ఇది అని అని చెప్పినారు నాకు వేరే వాళ్ళు.
బయట వాళ్ళు చెప్పలేదు, వేరే వాళ్ళు మీ ఇంట్లోకి వెళ్తున్నారని చెప్పలేదు, అది మీరు అనుకుంటున్నారు.
మీరు ఇంట్లో నైట్ టైం బయటికి వెళ్తున్నారు జాబ్ నిమిత్తం, మా ఆవిడకి ఆల్రెడీ అతనితో అతను లైన్ వేస్తున్నాడు మా ఆవిడకి, ఏమైనా ఇంటికి వచ్చేసి కూడా బెదిరించి ఉంటాడా, లేదా ఇంటికి వచ్చి మా ఆవిడతో ఏమైనా మాట్లాడుతున్నాడా అనే డౌట్ వచ్చిందా మీకు?
నాకు డౌట్ వచ్చింది. అది డౌట్ వచ్చినప్పుడే నేను అడిగినా, ఏం నాకు ఇట్లా అంటే వాడు ఏం చేస్తాను నాకు తెలియదు, ఇవి ఇవి నాకు నువ్వు అనుమానం ఎందుకు చేస్తావు నా పైన అని చెప్పింది.
వచ్చినాక మళ్ళీ మీ ఆవిడని అడిగారా? కరెక్టే కదా పాపం, ఆవిడ జాగ్రత్తగానే ఉంది.
మరి నైట్ టైం అంటే పిల్లలు కూడా ఉంటారు కదండి. పోనీ పొద్దునంటే పిల్లలు స్కూల్లోకి వెళ్ళిపోతున్నారు, నైట్ టైం మీరు వెళ్ళిపోతున్నారంటే మీరు అనుమానం పడ్డానికన్నా ఉంది పోనీ బయట వాళ్ళు చెప్పిన విధంగా. మరి ఇంట్లో పిల్లలు ఉంటారు, అందరూ ఉన్నప్పుడు మీరు ఎందుకు అనుమానం పడ్డం?
అనుమానం అంటే ముందు జరిగింది కదా ఇట్లా.
ఓకే, తర్వాత ఏమైంది?
తర్వాత ఏమైందంటే నేను అసలు నా భార్య పైన ఎప్పుడు కూడా ఎంత మంచిదంటే ఎంత ప్రేమతో ఉన్నామంటే ఇన్ని సంవత్సరాలు మా పిల్లలు ఫంక్షన్లో కూడా అన్నీ బాగా అంటే బాగా గ్రాండ్గా చేసినాము.
ఓకే,
నాకు ఈ టక్కని ఎలక్షన్ మరి రోజు టక్కని ఒకేసారి మా సెలవులు వచ్చినాయి స్కూల్లోకి. మదన బెంగళూరుకి పోతామని బాబుకి బెంగళూరుకి పంపించేసింది. ఆయమ్మ ఆడనే ఏడప ఎస్కేప్ అయింది. అప్పటి నుంచి నేను బెంగళూరుకి ఫోన్ చేసినా ఇవి చేసినా యారు చేస్తే కూడా
పిల్లల్ని బెంగళూరు పంపించి మీ ఆవిడ ఎక్కడుందో మీకు తెలియదు.
తెలియదు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.